సోమవార వ్రత కథ నిష్ఠురి చరిత్ర. పూర్వము ఒక బ్రాహ్మణుడికి మంచి అందగత్తె అయిన నిష్ఠురి అనే కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యవతియే కాని గుణములు మాత్రం బహుచెడ్డవి. గయ్యాళిగా, దుష్టురాలై, దుష్ట ప్రవర్తనతో కాముకురాలిగా అందరిచే చీదరించబడేది. ఈమె దుర్గుణాలకు ప్రతీకగా ఈమెను కర్కశ అని పిలిచేవారు. కూతురు ఎలాంటిదైనా యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయటం తప్పదు కదా. ఈ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మకు ఇచ్చి పెళ్లి చేశారు. మిత్రశర్మ సదాచార సంపన్నుడును, సుగుణశీలిగాను, పవిత్ర బ్రాహ్మణుడిగాను ప్రసిద్ధికెక్కాడు. సహృదయుడై, మితభాషి అయి, నెమ్మదస్తుడు కావటం వలన కర్కశ జీవితం ఆడింది ఆటగాను, పాడింది పాటగాను సాగింది. ప్రతిరోజు భర్తను కొట్టి తిట్టేది, అవమానపాలు చేసేది. అయినా సరే అభిమానవంతుడైన మిత్రశర్మ లోకులకు జడిసి భార్యను పరిత్యజించలేక ఆమె పెట్టే బాధలన్నింటినీ ఓర్పుతో సహించేవాడు. ఎవరి పాపాన వారే పోతారులే అనుకుని ఓర్పుతో సరిపెట్టుకునేవాడు. భర్త మెతక వైఖరిని అలుసుగా తీసుకున్న కర్కశ దురాచారురాలై చివరకు అక్రమ సంబంధాలతో తన కోర్కెలను తీర్చుకునేది. భర్తను, అత్తమామలను ఏమాత్రం లక్ష్య పెట్టేది కాదు, నిర్లక్ష్యంగా చూసేది. ఒకనాడు ఆమె తన విటునితో కులుకుతూ ఉండగా కర్కశ, నీ భర్త మన సుఖాలకు ఆనందాలకి అడ్డుగా ఉన్నాడు. వాడే లేనిచో మనము ఇరువురము సర్వకాల సమయాలందు సర్వసుఖాలను అనుభవిస్తూ సుఖించేవారము కదా అన్నాడా విటుడు. అంతే, వెంటనే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా తన భర్తను కడతేర్చాలనుకున్నది. వెంటనే తన భర్త ఆదమరచి నిద్రిస్తుండగా ఒక పెద్ద బండరాతితో అతని శిరస్సుపై మోది చంపివేసింది. శవాన్ని తానే ఈడ్చుకొని పోయి మోసుకొని పోయి ఒక పాడుబడిన బావిలో పడవేసింది. విటుల బలం ఎక్కువగా ఉన్నందున విషయం తెలిసినప్పటికీ ఆమెనెవ్వరూ ఏమీ చేయలేకపోయారు. అత్తమామలు ఈ దుర్ఘటనకు భీతి చెంది అక్కడ ఉండలేక ఎటో వెళ్ళిపోయారు. ఇక స్వేచ్ఛాజీవి అయిన కర్కశ కన్ను మిన్ను కానక కామావేశంతో పలువురు పురుషులతో రమించి కామ సౌఖ్యాలను అనుభవించింది. అంతేకాక తనలాంటి వారెంతమందినో స్త్రీలకు తన విటులను చార్చి తద్వారా డబ్బు కూడా సంపాదించేది. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. వయసు మీరుతున్న కొలది కర్కశలో శక్తి సన్నగిల్లసాగింది. బలం పోయింది. చర్మం ముడతలు పడసాగింది. రక్తం చెడిపోయింది. సుఖవ్యాధుల బారిన పడి ఒళ్ళంతా పుళ్ళతో అసహ్యంగా తయారై చిక్కి శల్యమైపోయినది. విటుల రాక తగ్గి సంపాదన లేదు. చూచేవారు ఎవరూ లేరు. దిక్కులేనిదయింది. చివరకు తినడానికి తిండి లేక, ఉండటానికి కొంపలేక, తన శరీరాన్ని కప్పుకునేందుకు బట్టలు సైతం లేనిదై నడివీధిన పడి దిక్కులేని చావు చచ్చింది. యమదూతలు వచ్చారు. కర్కశ కర్కశని యముని ముందు నిలబెట్టారు. యముడు ఆమెకు ఘోరమైన శిక్ష విధించారు. నరకయాతనను అనుభవించిన కర్కశ నిష్ఠూరి. యముడామె దుష్ప్రవర్తనకు కోపించి కట్టుకున్న మగనిని విస్మరించినందుకు కఠిన దండననే విధించాడు. పరపురుషుల కౌగిలిలో సుఖాన్ని మరిగిన పాపానికి ఆమెచే బలవంతంగా మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగలింపచేశాడు. భర్త తలను బండరాయితో మోది చంపిన పాపానికి ఒక వాడి అయిన ముళ్ళ గదచే ఆమె తల బ్రద్దలయ్యేటట్లుగా కొట్టించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కఠిన శిలపై ఆమె పాదాలను బాధించాడు. సీసాన్ని కరిగించి ఆమె చెవులలో పోయించాడు. ఈమె చేసిన పాపానికి ఈమెతో పాటు ఈమె బంధువులు కూడా అటు 7 తరాల వారు, ఇటు 7 తరాల వారు కూడా కుంభీపాక నరకానికి పంపబడ్డారు. కఠినమైన కుంభీపాక నరక బాధలను అనుభవించిన తర్వాత కర్కశ 15 సార్లు కుక్కగా జన్మించింది. 15వ సారి ఆమె కళింగ దేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో కుక్కగా జన్మించింది. సోమవార వ్రత కథ ఫలితముగా కుక్క కైలాసమేగుట. కళింగ దేశమునందలి బ్రాహ్మణుడు ఒకనాడు కార్తీక సోమవారం నాడు పగలు ఉపవాసము ఉండి శివునికి అభిషేకాదులను నిర్వర్తించి నక్షత్రానంతరము నక్తము చేయుటకు సిద్ధపడి బలిహారాన్ని ఇంటి బయట ఉంచాడు. ఇంతలో ఆనాడంతా తినడానికి ఏమీ దొరకక పస్తుతోనున్న కుక్క ఒకటి అక్కడికి వచ్చి ప్రదోషకాలంలో ఆ బలిహారాన్ని తినివేసింది. బలిభోజనం చేయుట వలన ఆ కుక్కకు పూర్వ స్మృతి రాసాగింది. ఓ బ్రాహ్మణుడా, రక్షింపుము రక్షింపుము అంటూ అరచింది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు కుక్క మాట్లాడటం ఏమిటి అనుకుని విస్తుపోయి, ఎవరు నీవు, నీవేమి తప్పు చేశావు, నిన్ను నేనెట్లు కాపాడగలను అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క మనుష్య భాషలో, ఓ విప్రుడా, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ యువతిని. కామంతో కళ్ళు మూసుకొని పోయి జారత్వానికి ఒడికట్టాను. భర్తను హత్య చేశాను. వర్ణ సంకరం చేసి అనేక మంది విటులతో రమించి కులికాను. తద్వారా పతితనయ్యాను. ఆయా పాపాల వల్ల అనేక మార్లు నరకంలో పలు యాతనలను అనుభవించాను. అనేక చిత్రహింసలకు గురి అయినాను. ఇప్పటి వరకు 14 సార్లు కుక్కగా జన్మించాను. ఇది 15వ సారి మీ ఇంట కుక్కగా జన్మించాను. అలాంటి నాకు హఠాత్తుగా పూర్వ స్మృతులు ఎట్లు వచ్చాయో తెలియటం లేదు. దయచేసి మీరైనా చెప్పండి అని కోరింది. బ్రాహ్మణుడు తన జ్ఞానదృష్టితో అంతా ఆకలింపు చేసుకున్నాడు. తెలిసింది, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ వరకు పస్తుండి నాచే విడువబడిన బలి భక్షణము చేసినందుకు ఫలితముగా నీకు పూర్వజన్మ స్మృతి కలిగినది అని చెప్పాడు. అయితే ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షమెట్లు సిద్ధించునో చెప్పి పుణ్యం కట్టుకో అని అడిగినది. దయామయుడైన ఆ బ్రాహ్మణుడు కుక్క యొక్క దీనస్థితిని చూచి జాలి నొంది తాను చేసిన ఎన్నో కార్తీక సోమవార వ్రత ఫలితములలో ఒక్కదానిని ఆ కుక్కకు ధారపోశాడు. అంతే, తక్షణమే ఒక్కసారిగా ఆ కుక్క ఒక దివ్య తేజస్సు కల స్త్రీమూర్తిగా మారిపోయింది. మిక్కిలి ప్రకాశముగా వెలిగిపోతూ తన పితృదేవతలతో సహా కైలాసానికి ఎగింది. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక సోమవార వ్రతాన్ని చేసి తత్ఫలితాన్ని అనుభవించు. ముక్తి నొసగే ఈ కార్తీక సోమవార వ్రతము అత్యంత శ్రేయస్కరమైనది అంటూ వశిష్ఠుడు చెప్పాడు. 2వ అధ్యాయం సమాప్తం.